Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం జాతీయ అంతర్జాతీయ విపత్తు నిర్వహణ సంస్థలను గురించిన కొంత సమాచారాన్ని చూద్దాం. విపత్తు అనే పదం మధ్యయుగం నాటి ఒక ఫ్రెంచ్ పదం. ప్రపంచవ్యాప్తంగా విపత్తుల నమోదు కార్యక్రమం క్రీస్తుపూర్వం నాలుగు వందల ముప్పైలో ఏథెన్స్ నగరంలో ప్రబలిన టైఫస్ అనే వ్యాధితో ప్రారంభమైనట్లు చరిత్ర రికార్డులు చెప్తున్నాయి. యుఎన్ఓ సెక్రటేరియట్లో భాగంగా విపత్తుల అధ్యయనం కొరకు United Nations International Strategy for Disaster రిడక్షన్ను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏర్పాటు చేశారు. ప్రపంచంలోనూ భారతదేశంలోనూ సంభవించిన విపత్తులలో ఎక్కువసార్లు సంభవించిన విపత్తుగా వరదలు మొదటి స్థానంలో ఉన్నాయి. ప్రపంచ బ్యాంక్ నివేదికల ప్రకారం భారతదేశంలో ప్రతి సంవత్సరం సంభవించే విపత్తుల వలన దేశ జాతీయ ఆదాయంలో రెండు పాయింట్ రెండు ఐదు శాతం మేర నష్టం వాటిల్లుతుంది. వల్నరబిలిటీ అట్లాస్ వివరాల ప్రకారం మొత్తం దేశం భూభాగంలో యాభై ఎనిమిది శాతం భూభాగం భూకంపాలు, అరవై ఎనిమిది శాతం భూభాగం దుర్భిక్షం, పన్నెండు శాతం భూభాగం వరదలు, పదిహేను శాతం భూభాగం భూపాతాలు, ఎనిమిది శాతం భూభాగం తుఫానుల ప్రభావిత ప్రాంతంలో ఉన్నాయి. జాతీయ విపత్తు నిర్వహణ చట్టం అమల్లోకి వచ్చిన సంవత్సరం రెండు వేల ఐదు డిసెంబర్ ఇరవై మూడు. జాతీయ విపత్తు నిర్వహణ ప్రాధికార సంస్థ ఏర్పాటైన సంవత్సరం రెండు వేల ఐదు మే ముప్పై. NDMA అమల్లోకి వచ్చిన సంవత్సరం రెండు వేల ఆరు సెప్టెంబర్ ఇరవై ఏడు. విపత్తుల నిర్వహణను వ్యవసాయ మంత్రిత్వ శాఖ నుండి కేంద్ర హోంమంత్రిత్వ శాఖలోకి బదిలీ చేయబడిన సంవత్సరం రెండు వేల రెండు ఫిబ్రవరి రెండు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. జాతీయ విపత్తు నిర్వహణ అమల్లోకి వచ్చిన సంవత్సరం రెండు వేల ఏడు ఫిబ్రవరి ఇరవై మూడు. భారత ప్రభుత్వం విపత్తు నిర్వహణకు సంబంధించి జాతీయ విధానాన్ని National Policy on Disaster Management రెండు వేల తొమ్మిది అక్టోబర్ ఇరవై రెండున ఆమోదం పొందింది. దేశంలో మొదటి విపత్తు నిర్వహణ కాంగ్రెస్ న్యూఢిల్లీలో రెండు వేల ఆరు నవంబర్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో, రెండవది రెండు వేల తొమ్మిది నవంబర్ నాలుగు, ఐదు మరియు ఆరు తేదీలలో జరిగింది. అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించే కమ్యూనికేషన్ సాధనం హమ్ లేదా అమెచ్యూర్ రేడియో, హమ్ లేదా అమెచ్యూర్ రేడియో. ఇక జాతీయ విపత్తు నిర్వహణ దినోత్సవం, జాతీయ విపత్తు నిర్వహణ దినోత్సవం అక్టోబర్ ఇరవై తొమ్మిది.
జాతీయ విపత్తు నిర్వహణ సంస్థలు వాటి కార్యాలయాలు ఒకసారి చూద్దాం. జాతీయ విపత్తు నిర్వహణ సంస్థలు కేంద్ర కార్యాలయాలు. జాతీయ విపత్తు నిర్వహణ ప్రాధికార సంస్థ న్యూఢిల్లీ. జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ న్యూఢిల్లీ. SAARC disaster management centre దీన్ని రెండు వేల ఆరులో ఏర్పాటు చేశారు. కార్యాలయం న్యూఢిల్లీ. National centre for disaster management New Delhi. కేంద్ర భూగర్భ జల సంస్థ ఫరీదాబాద్ పంజాబ్లో ఉంది. Central research institute of drylands agriculture హైదరాబాద్లో ఉంది. Indian agriculture research institute New Delhi. National institute of oceanography Dona Paula Goa. National remote sensing centre Hyderabad. Indian tsunami early warning centre Hyderabad Pragathi నగర్లో ఉంది. National information centre for earthquake engineering I I T Kanpur Uttar Pradesh. Environment protection training and research institute Hyderabad. Centre for disaster management Pune. National civil defence college Nagpur. ఇవి జాతీయ విపత్తు నిర్వహణ సంస్థలు. అంతర్జాతీయ విపత్తు కుదింపు దినోత్సవాన్ని ఒకసారి చూస్తే, అంతర్జాతీయ విపత్తు కుదింపు దినోత్సవం international day for disaster reduction ప్రతి ఏటా అక్టోబర్ పదమూడున అంతర్జాతీయ విపత్తు కుదింపు దినోత్సవంగా జరుపుకుంటారు. రెండు వేల పదమూడులో ఈ దినోత్సవాన్ని విపత్తులు అంగవైకల్యంతో పోరాడుతున్న వారికి అంకితం చేశారు. రెండు వేల తొమ్మిది వరకు ప్రతి ఏటా అక్టోబర్ రెండవ బుధవారాన్ని అంతర్జాతీయ సహజ విపత్తుల కుదింపు దినోత్సవంగా పాటించేవారు. రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై ఒకటిన ఐక్యరాజ్య సమితి సాధారణ అసెంబ్లీ రెండు వేల పది నుండి ప్రతి ఏటా అక్టోబర్ పదమూడున అక్టోబర్ పదమూడున అంతర్జాతీయ విపత్తు కుదింపు దినోత్సవాన్ని పాటించాలని నిర్ణయించింది. ఇక అంతర్జాతీయ విపత్తు నిర్వహణ సంస్థల్ని ఒకసారి చూస్తే, మొదటిగా Pacific tsunami warning centre. Pacific tsunami warning centre దీన్నే అంతర్జాతీయ సునామీ హెచ్చరికల కేంద్రం అని కూడా అంటారు. దీని ప్రధాన కార్యాలయం అమెరికాలోని హవాయి రాష్ట్రం ఇవా బీచ్లో ఉంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో దీన్ని ఏర్పాటు చేశారు. రెండు వేల నాలుగులో హిందూ మహాసముద్రంలోకి వచ్చిన సునామీ అనంతరం దీని సేవలను హిందూ మహాసముద్రం పరిధిలో కూడా విస్తరించారు. International tsunami information centre international tsunami information centre దీన్ని పంతొమ్మిది వందల అరవై ఐదులో ఏర్పాటు చేశారు. ప్రధాన కేంద్రం అమెరికాలోని హవాయి రాష్ట్రంలో ఉన్న హోనులూరు. మరొకటి పసిఫిక్ ప్రాంతంలో సునామీ హెచ్చరిక సమన్వయ గ్రూప్. దీన్ని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో యునెస్కో ప్రధాన కార్యాలయం ఫ్రాన్స్లోని ప్యారిస్లో ఏర్పాటు చేశారు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి.
మరొకటి ఆసియన్ డిజాస్టర్ రిడక్షన్ సెంటర్. దీన్ని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జపాన్లోని కోబే నగరంలో ఏర్పాటు చేశారు. మరొకటి ఆసియా డిజాస్టర్ ప్రిపేర్డ్నెస్ సెంటర్. దీన్ని పంతొమ్మిది వందల ఎనభై ఆరు జనవరిలో థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ కేంద్రంగా ఏర్పాటు చేశారు. మరొకటి ప్రపంచ వాతావరణ సంస్థ. ప్రపంచ వాతావరణ సంస్థ ఇది ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ. ప్రధాన కేంద్రం స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉంది. ప్రతి ఏటా మార్చ్ ఇరవై మూడున ప్రపంచ వాతావరణ దినోత్సవాన్ని జరుపుకుంటాం. Next one international strategy for disaster reduction. ఇది ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్లో ఏర్పాటు చేశారు. దీని ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉంది. మరొకటి inter government panel on climate change. Inter government panel on climate change దీన్ని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రపంచ వాతావరణ సంస్థ, ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమంలో కలిసి ఏర్పాటు చేశాయి. దీని ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉంది. మరొకటి academy for disaster planning and training. Academy for disaster planning and training ఇది చెన్నైలో ఏర్పాటైన ప్రభుత్వేతర సంస్థ. ఇది ప్రభుత్వేతర సంస్థ. విపత్తు నిర్వహణ రంగంలో శిక్షణా కోర్సులు అందిస్తుంది. అలాగే ప్రణాళికలను రూపొందిస్తుంది. మరొకటి international red cross red crescent society. ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉంది. Earthquake engineering research centre for international institute of information technology హైదరాబాద్లో ఉంది. ఇది ఫ్రెండ్స్ జాతీయ అంతర్జాతీయ విపత్తు నిర్వహణ సంస్థలు వాటి గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. Pls friend's, మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. Thank you very much friends.